Welcome to Shri Bharat News, Narasaraopet. ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గంలో మొలకలూరు గ్రామం వెంచర్లో ఉన్న గవర్నమెంట్ భూమి 80 సెంట్లు పేదల ఇళ్ల స్థలాలకు కేటాయించాలని కలెక్టర్ కృతికా శుక్లా గారిని ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ సభ్యులు, నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగ సంజయ్ మాదిగ గారు మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షాల మేరకు ఉమ్మడి గుంటూరు నరసరావుపేట కలెక్టరేట్లో జరిగిన ప్రజా పరిష్కార వేదిక నందు గత 3 సంవత్సరాల క్రితము నరసరావుపేట మండలం ములకలూరు గ్రామంలో సర్వే నెంబర్ 445లో ప్రభుత్వ భూమి 96 సెంట్లు కలదు. దానిలో భాగంగా అప్పుడున్న కలెక్టర్ గారు, గౌరవనీయ కలెక్టర్ గారు శివశంకర్ గారితోటి మేము ఎస్సీలు మాలా మాదిగలు కలిసేసి పట్టాలు మా స్థలాలు మంజూరు చేయమని అర్జీలు పెట్టుకోగా, అప్పట్లో ఉండ ఇన్ఛార్జి తహసీల్దార్ గారు అప్పట్లో ఉండ బి హరిబాబు గారు పట్టాలు మంజూరుకి 30 పట్టాలు తయారు చేశారు. దానిలో భాగంగా ఎలక్షన్ కోడ్ వల్ల అక్కడ జాప్యం జరిగి ఆగిపోవడం జరిగింది. తర్వాత మొన్న ఎక్స్ పల్నాడు జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులైన అరుణబాబు గారు వచ్చి రావడం జరిగింది. ఆయన దృష్టికి కూడా మేము ఎస్సీలను తీసుకెళ్తే ఖచ్చితంగా ఇప్పుడున్న తహసీల్దార్ గారు వేణుగోపాలరావు గారిని పిలిచి ఆ స్థలాల మీద అబ్జెక్షన్ లేనప్పుడు మీరు పట్టాలు ఎందుకు జాప్యం చేస్తున్నారు, ఇచ్చేసే ఎస్సీలకి 30 పట్టాలంటే ఇచ్చేసేయమని కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం అయింది. అయినా కానీ మన తహసీల్దార్ గారు, నరసరావుపేట తహసీల్దార్ గారు దాన్ని పట్టించుకోకుండా కలెక్టర్ గారు ఆదేశాలు కూడా బేఖాతరు చేశారు. అంటే దీనికి అర్థం ఏంటంటే ఇద్దరు కలెక్టర్లు కూడా ఆ 96 సెంట్లు ఎస్సీ మాలా మాదిగలకు పట్టాలు మంజూరు చేయమంటే తహసీల్దార్ గారు జాప్యం చేస్తున్నాడంటే దీని వెనక కారణం ఏందనేది కూడా మాకు అర్థమైంది. ఓన్లీ అది వెంచరు చుట్టూ అగ్ర కులస్తులు ఉన్నారు, మధ్యలో ఎస్సీ ఎస్టీలకి ఇస్తే పట్టాలు ఆ ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఆలోచన మీద కూడా ఆయన నిర్లక్ష్యం వైఖరిగా చేస్తా ఇంతవరకు మాకు పట్టాలు మంజూరు చేయకపోవడం కూడా చాలా దారుణమైన పరిస్థితి దృష్టిలోకి వచ్చింది. ఈరోజు పల్నాడు జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులైన మేడం గారికి కూడా అర్జీ సమర్పించి జరిగిన వివిధ అంశాలు కూడా మేము ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. స్పందించిన కలెక్టర్ గారు వెంటనే తహసీల్దార్ గారికి ఆదేశాలు జారీ చేసి నీకు త్వరలో పట్టాలు మంజూరు చేసే విధంగా చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా తరఫున ఒకటి చెబుతున్నాము.
కులానికి రుద్దితే అది ఎంత స్థాయికి పోయే ప్రమాదం ఏర్పడింది. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ ఓట్లేస్తేనే రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు 30 మందికి పట్టాలు మంజూరు చేయడానికి నరసరావుపేట తహసీల్దార్ గారికి వచ్చిన ఇబ్బంది ఏందో మాకేమీ అర్థం కావట్లా. సరే చెప్పొచ్చు కదా, కులం అక్కడ మీరు ఎస్సీలు కాబట్టి వెంచర్లు ఉండకూడదని. అదే దృష్టిలో ఆయన అనుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి త్వరలో ఖచ్చితంగా నవంబర్ 15వ తారీఖు కానీ 14 కానీ ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా పిలిపించి ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు ఎస్సీలు ఖచ్చితంగా ధర్నా చేసి తాడోపేడో తేల్చుకొని ఖచ్చితంగా ఈ మంజూరు చేస్తారో లేదనేది కూడా మేము ఈ 15 రోజుల వ్యవధిలో కానీ స్థలాలు పంచకపోతే ఖచ్చితంగా మేము రాష్ట్ర అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళి వచ్చే నవంబర్ 15 కానీ 14 కానీ ఇదే కలెక్టర్ ఆఫీస్ ముందు జిల్లా వ్యాప్తంగా పిలిపించి ధర్నాకు నిర్వహిస్తామని కూడా తాడోపేడు ఉద్యమ పరంగా మేము తేల్చుకుంటామని కూడా ఈ సభాముఖంగా ప్రెస్ మీట్ ద్వారా కూడా మీకు సభాముఖం చెప్తున్నాము.